జంట నగరాలలో హైదరాబాద్లో సికింద్రాబాడు కాచిగూడ నాంపల్లి రైల్వే స్టేషన్ మొత్తం జనసమర్దం అయిపోయి అక్కడ రాకపోకలకు అనేక రకాల అంతరాయం కలుగుతున్న సందర్భంలో చెర్లపల్లిలో నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద వైబ్రెంట్ హైదరాబాద్ సిటీకి ఇంత గొప్పగా విస్తరిస్తున్న నగరానికి ఎయిర్పోర్ట్ తలపించేటువంటి గొప్ప రైల్వే స్టేషన్ నిర్మాణం కావాలని చెప్పి చెల్లపల్లిని ఎన్నుకొని ఇక్కడ ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ కూడా పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో చెల్లపల్లి మోడ్రన్ రైల్వే స్టేషన్ నిర్మాణం చేశారు దీనికి కనెక్టివిటీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకొని వెస్ట్కి ఈస్ట్కి నార్త్కి ఎక్కడెక్కడ రోడ్ల కనెక్టివిటీ ఉన్నది వాళ్ళు సహకరించాల్సిన అక్కడ ఉండే కానీ వాళ్ళ సహకారం లేకపోవడం వల్ల ఇప్పటికీ నిర్మాణం కాదు అయినప్పటికీ కూడా ఎందుకంటే బ్యాడ్ మీద రోజు రోజుకి విపరీతమైన రద్దీ పెరుగుతూ ఉంది కాబట్టి వేలాది మందితో కిటికెట్లు ఆడుతూ ఉంది కాబట్టి ఇరవై ఈ నెల ఇరవై నదవ తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు రైల్వే మంత్రి గారి చేతుల మీదుగా అదేవిధంగా రాష్ట్ర మా మంత్రి గారు కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రైల్వే స్టేషన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకి అంకితం చేయబోతున్నటువంటి సందర్భంలో ఈ నాలుగైదు రోజుల పాటు ఇక్కడ మా నాయకత్వం అంతా కూడా మా నాయకత్వం అంతా కూడా రైల్వే అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని అన్ని రకాల ఏర్పాట్లను మేము పర్యవేక్షిస్తా ఉన్నాం పార్లమెంట్ అయిపోయింది కాబట్టి ఈరోజు మేము వచ్చి ఈ వారం రోజుల పాటు ఇక్కడ ఇంకా ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి ఏమేమి బాటిల్ లెక్స్ ఉన్నాయి అవన్నీ రైల్వే డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని ఇవన్నీ ఉన్నంతలో చేసే ప్రయత్నం చేస్తాం ఏది ఏమైనప్పటికీ కూడా ఇరవై నెల తారీఖు నడు ఇంత గొప్పగా నరేంద్ర మోడీ గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్మాణమైనటువంటి ఈ రైల్వే స్టేషన్ ఓపెనించి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందని మేము విజ్ఞప్తి చేస్తాం